అందరికీ నమస్కారం మిత్రులరా. ఈ రోజుల్లో ఉండేటువంటి టెన్షన్స్, స్ట్రెస్, లైఫ్ స్టైల్ వీటి వల్ల మన ఇంటర్నల్ ఆర్గాన్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి కదా. అంటే ఈ పొల్యూషన్ కావచ్చు, పెస్టిసైడ్స్, తినేటువంటి ఫుడ్, వాటిలో కల్తీ ఎవరు ఆపలేకపోతున్నారు కదా ఈ కండిషన్లో. అందువల్ల మన ఇంటర్నల్ ఆర్గాన్స్ అనేటివి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. డ్యామేజ్ అయిన తర్వాత ఏమి డ్యామేజ్ అయ్యాయని చెప్పి తెలుసుకోవడం, దానికి ఏదో పేర్లు పెట్టడం జరుగుతున్నాయి తప్ప డ్యామేజ్ అయ్యే ముందు మనకు తెలియట్లేదు. బయట ఉండేటువంటి బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ కూడా, బ్లడ్ టెస్ట్లు కానీ లేకపోతే ఎక్స్రేలు కానీ ఇవన్నీ కూడా ఆర్గాన్ కండిషన్ చెప్తాయి. ఆర్గాన్ బాగుందా లేదా అంతే, అంతవరకే. ఆర్గాన్ ఎలా పనిచేస్తుందో చెప్పలేవు. ఫంక్షనల్ డయాగ్నోసిస్ వాటిలో ఉండదు. ఆర్గాన్స్ చూడడానికి ఎలా ఉంది, షేప్ ఏమన్నా అవుట్ అయిందా, లేకపోతే దాని నుంచి వచ్చేటువంటి హార్మోన్స్ కావచ్చు, లేకపోతే ఎంజైమ్స్ లాంటివి ఎలా ఉన్నాయి, ఇవి వస్తున్నాయంటే అది బాగానే ఉంది కదా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ సడన్గా ఆర్గాన్ డ్యామేజ్ అయిపోద్ది. ఇది ముఖ్యంగా సీకేడీ కేసుల్లో తెలుస్తూ ఉంటుంది. క్రియాటిన్ చూసుకుంటూ ఉంటారు, బాగానే ఉంటుంది, ఎప్పుడు వన్ పాయింట్ టూ మహా అయితే టూ టూ పాయింట్ వన్ అలా పోద్ది, బాగానే ఉంటుంది, అంతా మందులు వాడుకుంటూ ఉంటారు, ఎవ్రీథింగ్ బాగుంటుంది. ఒకరోజు సడన్గా ఒకటేసారి సెవెన్కి ఎయిట్కి వెళ్ళిపోద్ది. ఎలా వెళ్ళిపోద్ది అంటే లోపల ఆ పారంకైమల్ సెల్స్ సడన్గా డ్యామేజ్ అయిపోతాయి, ఫెయిల్ అయిపోతాయి. ఒక ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఇంకా నేను కిడ్నీ పని చేయను, ఫిల్టర్ చేయలేను అని చెప్పి మొరాయిస్తారు. దాంతో ఇమ్మీడియట్గా క్రియాటిన్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఇంకేముంది, ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత డయాలసిస్ అని చెప్పి మొదలు పెడతారు. కానీ ముందే తెలిస్తే, ముందే మనం క్లీన్ చేసుకోగలిగితే, ముందే ఉన్నటువంటి ఆర్గాన్స్ని యాక్టివ్గా ఉంచుకోగలిగితే. అందుకే ప్రకృతి వైద్యం ఆయుర్వేదం చెప్పేది ఏంటంటే వాతము మన బాడీలో ఈ రోజుల్లో వచ్చేటువంటి ఎనభై రకాల జబ్బులకి మూల కారణం వాతం పెరగడం. ఆ వాతాన్ని క్లియర్ చేసుకోవాలి. ఒక్కొక్క ఆర్గాన్ మీద వెళ్ళి అది పేరుకుంటూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే లివర్, అలాగే లంగ్స్, బ్రెయిన్, హార్ట్, కిడ్నీస్, ఈ మెయిన్ వైటల్ ఆర్గాన్స్. ఈ ఐదు డ్యామేజ్ అయ్యేటప్పుడు ఏమాత్రం తెలియవు, వాటిలో ఏమాత్రం చేంజెస్ వచ్చినా తెలియవు, వాతం పేర్కొన్నా కానీ ఎట్టి పరిస్థితుల్లో తెలియదు. ఇన్ఫ్లమేషన్ జరిగిపోతూ ఉంటుంది. వాటిని ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేసుకోగలిగితే అవి ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ఉంటాయి. నేను ఈరోజు మీకు ఇంట్రెస్టింగ్ ప్రోడక్ట్ గురించి చెప్పబోతున్నాను, రక్షాబిందు. ఓకే, ఇది Sanjeevini research product. Recent almost all రెండు వేల పదహారు నుంచి మనం ఈ ప్రాజెక్ట్ మీద ఉన్నాం. ఈ రోజుకి ఒక అవుట్పుట్ తీసుకురాగలం దీన్ని. ఆల్మోస్ట్ ఆల్ దీంట్లో యాభై ఎనిమిది రకాల మూలికలు ఉన్నాయి. వీటన్నింటినీ డైల్యూషన్స్ చేసుకుంటూ ఫైన్ గ్రాన్యూల్స్ లెక్క మార్చగలిగాం. కొంతమంది ఆయుష్ డాక్టర్స్, ఒక టీమ్ డాక్టర్స్, వీళ్ళందరూ కూడా దీని మీద కూర్చున్నారు. మొత్తం పద్దెనిమిది మంది డాక్టర్లను కూర్చున్నాం. కూర్చొని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తీసుకోగానే ఇమ్మీడియట్ గా సెల్స్ అబ్జర్వ్ చేసుకునే పొజిషన్కి వచ్చేయాలి, అంత ఫాస్ట్ గా పనిచేయాలి అని చెప్పి తయారు చేసింది. దీంట్లో శిలాజిత్ ఉంటుంది, ఒరిజినల్ శిలాజిత్ చాలా కాస్ట్లీ అవుతుంది మీకు. ఒరిజినల్ శిలాజిత్ కావాలి, శంఖపుష్పి, అశ్వగంధ, తులసి, గో అర్కం, ఇటువంటివి చాలా పవర్ఫుల్ మెడిసిన్స్ ఒరిజినల్ నిజ రసాలు తీయడం జరిగింది. తీసి దాన్ని మిక్స్ చేసుకుంటూ ఒక ఫైనల్ అవుట్పుట్ వచ్చేదాకా మనం ఇది చేయడం జరిగింది. ఇది తీసుకుంటే రిజల్ట్స్ ఇమ్మీడియట్ గా వస్తాయి. అంటే ఏదో మీకేదో లివర్ బాగానే ఇది తీసుకోగానే లివర్ బాగా అయిపోద్ది, కిడ్నీ బాగానే తీసుకుంటే కిడ్నీ బాగా అయిపోద్ది, అలా కాదు. ముందు నుంచే దీన్ని తీసుకుంటూ ఉండాలి ప్రతిరోజు. పెద్దవాళ్ళు అయితే ఒక ఐదు డ్రాప్లు, చిన్నవాళ్ళు అయితే టూ డ్రాప్స్ అలాగని తీసుకోగలిగితే ఈ ఐదు ఆర్గాన్స్ క్లీన్ అయిపోతాయి. మీ బాడీలో ఉన్నటువంటి ఫైవ్ ఆర్గాన్స్, ఈ లివర్, కిడ్నీ, అలాగే హార్ట్, బ్రెయిన్, లంగ్స్, ఈ ఐదు క్లీన్ అవుతాయి. క్లీన్ అయితే వాటి ఫంక్షన్ అవి ఎఫెక్టివ్గా పనిచేయగలుగుతాయి. ఈ ఐదు బాగుంటే ఇంకా ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి మీకు? ఆటోమేటిక్గా మీ ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పెరుగుతాయి. ఫ్రీక్వెంట్గా వచ్చేటువంటి కోల్డ్, కాఫ్, ఫీవర్, హెడేక్స్ ఇటువంటివన్నీ ఇంకా వాటి గురించి చెప్పక్కర్లేదు, అవి ఈజీగా తగ్గిపోతాయి. కార్డియోమెగలీ అంటారు, అంటే హార్ట్ ఎన్లార్జ్ కావడం. అలాగే kidney parenchymal changes, renal parenchymal changes అని చెప్పి గ్రేడ్ వన్, గ్రేడ్ టూ వస్తుంటాయి, ఆ ప్రాబ్లం. అలాగే ఫ్యాటీ లివర్ ఈ రోజులు కామన్ అయిపోయింది మనం తీసుకునేటువంటి ఫుడ్ని బట్టి. Fatty liver grade one, grade two, grade three అని చెప్పిస్తుంటారు అవి. అలాగే బ్రెయిన్ ష్రింకేజ్ కావడం, అక్కడక్కడ బ్లడ్ క్లాట్స్ కావడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి, వీటికి పనిచేస్తుంది. అలాగే లంగ్స్ లో లంగ్స్ లో టిష్యూ డ్యామేజ్ కావడం, దాంట్లో ఫ్లూయిడ్ చేరి పొల్యూటెంట్స్ జాయిన్ అయ్యి మీకు ఈ లంగ్స్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్, లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తే దాని ఫంక్షన్ చేయడానికి కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది. కిడ్నీ కూడా ఎఫెక్ట్ అయింది అనుకోండి, స్కిన్ మీదకి వెళ్ళిపోతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ తయారవుతూ ఉంటాయి. ఇంకా స్ట్రెస్ లెవెల్స్ ఇవి చెప్పక్కర్లేదు, నిద్ర పట్టకపోవడము, ప్లస్ అలాగే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, బాగా ఆయాసం లాగా రావడం ఒకటి, మతి మరుపు ఉండడము, హెడేక్ ఎక్కువ ఉండడము, ఇవన్నీ కూడా మన లైఫ్ స్టైల్ వల్ల వచ్చినటువంటి ప్రాబ్లమ్స్. ఈ కార్డియోమెగలీ, హెపాటోమెగలీ, అలాగే సీకేడి ప్రాబ్లమ్స్, అలాగే లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లం, బ్రెయిన్ షింకేజ్, ఇవన్నీ కూడా రాకుండా మీరు ఆపాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ సంజీవిని రక్షా బిందు వాడాలి. వాడితే మీరు సేఫ్ జోన్లో ఉంటారు, సేఫ్ హ్యాండ్స్. ఫైవ్ ఆర్గాన్స్కి ఫైవ్ డ్రాప్స్ వేయండి, రోజుకి ఐదు డ్రాప్స్. ఇది కానీ తీసుకోగలిగితే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఎలా పనిచేస్తుంది ఏంటి నేను ఎంత చెప్పినా కానీ డైరెక్ట్గా మీకు లైవ్లో చూపిస్తే తెలుస్తుంది. మన దగ్గర ఈ ఇన్ఫ్లమేటరీ డిటెక్టర్ ఉంటుంది. ఇన్ఫ్లమేటరీ డిటెక్టర్ అంటే బాడీ లోపల ఈ వాతం పేర్కొంటే ఆ ఆర్గాను ఫంక్షన్లో తేడా వస్తుంది, అంటే ఎనర్జీ లెవెల్స్ అనేవి స్లో వెళ్ళిపోతాయి దానికి ఫంక్షన్ అప్ టు మార్క్ చేయకపోతే. అప్పుడు దీనికి ఒక లైట్ ఉంటుంది, ఈ లైట్ వెలిగితే ఆర్గన్ ప్రాపర్గా పనిచేస్తున్నట్టు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇద్దరు వాలంటీర్స్ మన ఆశ్రమంలోనే ఉన్నారు, వాళ్ళు వాళ్ళని పిలిచాను నేను. వాళ్ళ చేతుల్లో చూసి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లంని బట్టి ఏ ఆర్గాను ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉన్నాయి అని చెప్పి ఈ మందు వాడతాం. మందు వాడి ఎలా మారిందో మీరే చూస్తారు, సరేనా?
ఇంకొక వాలంటీర్కి మనం చూద్దాము. చెయ్యి మళ్ళీ మనం క్లీన్ చేద్దాము. ఉన్నటువంటి కేసుని బట్టి, మనకు వీళ్ళకున్నటువంటి ప్రాబ్లంని బట్టి మనము లివర్ పాయింట్ మీద ఫోకస్ పెట్టాలి. అంటే కొన్నిసార్లు fatty liver cases, cirrhosis of liver, hormone problems ఇటువంటివి ఉన్నప్పుడు, కొంచెం స్ట్రెస్, మైగ్రేన్ హెడేక్స్, నిద్ర పట్టకపోవడం, స్లీప్లెస్నెస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనము ఆ పాయింట్స్ని స్టిమ్యులేట్ చేసుకోవాలి. చూడ ముందు వాటిని మనం ఎలివేట్ చేయాలి. లివర్ పాయింట్, సో మనం ముందుగా అనుకున్నట్టు దాన్ని స్టిమ్యులేట్ చేయాలి.
సో ఇప్పుడు మనం లివర్ పాయింట్ని స్టిమ్యులేట్ చేసాం. చూడండి, ఎలివేషన్ ఎలివేషన్ లెవెల్స్ ఎలా కనిపిస్తాయి. ఈ పాయింట్ లోకలైజ్ అయిపోతుంది. ఓకే, దాని మీద మనకి ఎనర్జీ ఎలా ఉందో చూడండి. నో లైట్, మనకు లైట్ రావాలి దాని మీద. ఓకే, ఈ పాయింట్ స్టిమ్యులేషన్ కావడం మీద ఆధారపడి ఉంటుంది ఎంత స్టిమ్యులేట్ అయింది అనే దాని మీద. ఓకే, ఇప్పుడు అలాగే మనం ఈ బ్రెయిన్ పాయింట్ కూడా స్టిమ్యులేట్ చేద్దాం. ఇది ఎనర్జీ పాయింట్. ఒక విధంగా చెప్పాలంటే నా ఎనర్జీతో మీరు స్టిమ్యులేట్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను వస్తుందా? రాదు, నేను పట్టుకుంటే వస్తుంది. అది స్టిమ్యులేషన్ పాయింట్. అది చూడండి, ఇప్పుడు నేను పట్టుకుంటా, మీకు ఎంత వస్తుందో నాకు అంతే వస్తుంది స్టిమ్యులేషన్. ఇవన్నీ చెప్తే జనాలు నమ్మరు. ఆబ్జీ నేను జస్ట్ స్టిమ్యులేషన్ చేస్తున్నాను చెప్పాను దగ్గర. ఓకే, సో మనకు ఈ ఇప్పుడు ఈ బ్రెయిన్ పాయింట్, ఇది బ్రెయిన్ పాయింట్ కూడా ఎలివేట్ అయిపోయింది కంప్లీట్గా. దీన్ని మనం చెక్ చేస్తున్నాం. చూడండి, లైట్ లేదు. మళ్ళీ ఒకసారి ఇందాక స్టిమ్యులేట్ చేసింది ఆల్రెడీ లివర్ పాయింట్, లివర్ పాయింట్కి మనకు రావట్లేదు, బ్రెయిన్ పాయింట్కి రావట్లేదు. ఇప్పుడు మనం ఇద్దాం పాయింట్స్, మనం తయారు చేసినటువంటి రక్షాబిందు దీన్ని ఇచ్చి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనం ఈ ఎలివేట్ ఎలివేషన్ పాయింట్ చేసాం, L four L five L five S వన్ది, దీన్ని కూడా చూద్దాం. చూడండి, ఎనర్జీ లెవెల్స్ వస్తున్నాయా? లేదు, ఇది లేదు. సో మనకు ఈ L three L four L four L five ఇది కూడా ఉంది. పాయింట్స్ ఆల్రెడీ ఎలివేట్ అయిన వాటిని నేను ఇప్పుడు గుర్తు పెడతాను, మళ్ళీ మీకు కన్ఫ్యూజన్ లేకుండా. ఇది లివర్ కదా, ఇది ఈ చేయండి, అక్కర్లేదు, ఇంకా అంతే అవసరం లేదు. మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను మిత్రులు, చూడండి. ఇది మనకు వచ్చేటువంటి ఎనర్జీ పాయింట్ స్పైన్కి సంబంధించింది. ఇది లివర్ పాయింట్, ఇది బ్రెయిన్ పాయింట్. ఓకే, చేతులు వేరే ఉంటాయి. ఆబ్జీ. ఇప్పుడు మనం రక్షా బిందు వేద్దాం. ఫైవ్ డ్రాప్స్ పెద్దవాళ్ళకి మనం అనుకున్నాం కదా, అలాగే వేద్దాం. నో, ఈ మేడం కూడా వేద్దాం. నో తినండి, five drops, two three four five. ఇలాగే కూర్చోవాలి, రిలాక్స్గా ఉండండి. కనీసం sixty to ninety minutes, one one and half hour just wait చేయాలి. ఎందుకంటే బాడీ లోపలికి అది అసిమ్యులేట్ కావాలి. బాగా అసిమ్యులేట్ అయ్యి లోపల ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ని ఏ ఏ పాయింట్స్ అయితే మనకు ఉన్నాయో వాటిని స్టిమ్యులేట్ చేయడానికి టైం ఎక్కువ పడుతుంది. అంతవరకు మనం కొంచెం ఓపిక చేయాలి, జస్ట్ నార్మల్ రిలాక్స్గా ఉండాలి. ఈ one one and half hour లోపల ఏమి తినొద్దు, తాగొద్దు. అలాగని చేసుకోగలిగితేనే బాడీలో ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయో తెలుస్తాయి మనకు. చూద్దాం మనం after one and half hour చూద్దాం. ఇప్పుడు one and half hour ninety minutes మనకు అయింది. ఈ నైంటీ మినిట్స్ మేడం మీకు ఎలా ఉంది? ఏమన్నా తీసుకున్నప్పుడు ఏమన్నా వామిటింగ్ సెన్సేషన్ కానీ ఇటువంటి ఏమన్నా అనిపించా?
ఓకే, కానీ తల తిరగడం కానీ ఇటువంటి నీరసంగా అనిపించడం ఇటువంటి ఏమీ లేవు కదా మీకండి?
ఏం లేదండి.
ఏం ఇబ్బంది ఏం లేదు కదా?
ఏం
సో హెడేక్ కానీ ఇప్పుడు ముఖ్యంగా హార్ట్కి సంబంధించింది మనం చూస్తున్నాం కాబట్టి ఏమైనా గుండె దడలాగా అనిపించడం కానీ ఆయాసం ఏం లేదు కదా?
ఏం లేదు, ఏం లేదు, అంతా నార్మల్.
ఓకే, ఇప్పుడు మనం చూడాల్సింది ఈ పాయింట్స్ మనం ఏదైతే గుర్తుపెట్టామో ఈ పాయింట్స్ని మళ్ళీ మనం స్టిమ్యులేట్ చేద్దాం. స్టిమ్యులేట్ చేసి ఎలివేట్ చేసుకొని మళ్ళీ చెక్ చేద్దాం మనం. ఓకే, లివర్ పాయింట్ దీన్ని స్టిమ్యులేట్ చేద్దాం. మనం ఇప్పుడు పాయింట్స్ అంతా మనం స్టిమ్యులేట్ చేసాము. స్టిమ్యులేట్ చేసి ఎలివేట్ అయినాయి. ఇందాక మనం చూసినప్పుడు పవర్ లేని పాయింట్స్ అంటే దీనికి లైట్ వెలగాలి మనకు. ఈ లైట్ వెలగని పాయింట్స్ ఇప్పుడు లైట్ వెలుగుతుందా లేదా, అది మనం లైట్ వెలిగింది అంటే అక్కడ ఎనర్జీ లెవెల్స్ పెరిగినట్టు లెక్క. ఉన్నటువంటి సెల్స్ మళ్ళీ రీయాక్టివేట్ అవుతున్నాయి. బాడీలో పాజిటివ్ ఎనర్జీ అనేది జీవశక్తి అంటాం, అది బాగా వచ్చింది అని అర్థం. చూడండి, జాగ్రత్త చూడండి. ఇది లివర్ పాయింట్ మనం ఇందాక చూసాము. లైట్ వెలుగుతుంది, ఇందాక లైట్ లేదు మనకు. ఇది బ్రెయిన్ పాయింట్ కంప్లీట్. ఇప్పుడు మేడంకి హార్ట్ పాయింట్ చూద్దాం. చూడండి, హార్ట్ పేషెంట్స్ అందరూ కొంచెం యాక్చువల్గా హార్ట్ బీట్ రాలేదు, నాకు హార్ట్ పంపింగ్ లేదు, సర్క్యులేషన్ లేదు అని అంటుంటారు. చూడండి, మీకు అసలు స్టార్టింగ్లో అసలు ఏమీ లేదు. అంటే హార్ట్లో ఉన్నటువంటి మజిల్స్ అంతా కూడా రీయాక్టివేట్ అవుతున్నాయి. రీయాక్టివేట్ అయ్యి అక్కడ ఎనర్జీ లెవెల్స్ బాగా పెరుగుతున్నాయి అని అర్థం. ఇప్పుడు స్పైన్, అందరికీ బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ ఉన్నటువంటి ప్రాబ్లం ఉంటుంది. అక్కడ నర్వ్ సప్లై ఉందా లేదా అదొక డౌట్ ఉంటుంది. చూడండి, లేనటువంటిది మళ్ళీ రీఎనర్జైజ్ అవుతుంది. అంటే సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ స్పీడప్ అవుతుంది అక్కడ. ఇది L four, L five, L three, L four రెండు పాయింట్స్ మీరు ఎంత పెట్టుకుంటే అంత స్టిమ్యులేట్ అవుతూ ఉంటాయి. చూశారు కదా మిత్రులారా, ఇది ఇది ప్రొసీజర్ ఉంటుంది. అంటే ఇంత మీకు ఎందుకు చూపించామంటే అసలు ఒక చిన్న బాటిల్, ఈ బాటిలు మనకు రకరకాల యాంటీబయాటిక్స్ లాంటివి బయట చాలా ఉంటాయి, కాదనట్లేదు. వాటిని తీసుకుంటూ వచ్చేటువంటి కెమికల్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. కానీ ఒక ప్రాబ్లం ఏదైనా వచ్చినప్పుడు మనం కంగారు పడుతుంటాం, కానీ ప్రాబ్లం రాకముందే జాగ్రత్త పడాలి. మనం చెప్పినట్టు బాడీలో ఉన్నటువంటి heart, brain, lungs, kidneys, liver ఈ ఐదింటిని ఎప్పటికప్పుడు యాక్టివేట్ చేసుకునేటట్టు చేసుకోవాలంటే మన రక్షాబిందు చాలా బాగా పనిచేస్తుంది. పేరే రక్షాబిందు, మిమ్మల్ని సేఫ్ గార్డ్ చేస్తుంది. ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ తగ్గొచ్చా అని మీరు అడుగుతారు, తగ్గుతాయి. కానీ దాంతోపాటు కరెక్ట్ లైఫ్ స్టైల్ ఉండాలి, ప్రాపర్ ఫుడ్ ఉండాలి. మీ లైఫ్ స్టైల్లో చేంజెస్ ఏమేం కావాలో అవి చూడాలి. నేను ఇది తీసుకున్నాను కదా అని చెప్పి మళ్ళీ కానా పీనా గానా బజానా మీ ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానంటే కాదు, అలా జరగదు. మీకు లైవ్ ఎగ్జాంపుల్ నేను వన్ అండ్ హాఫ్ అవర్లో మీకు చూపించాను. పని చేయనటువంటి ఆర్గాన్, ఎనర్జీ లేనటువంటి ఆర్గాన్, స్లగ్గిష్గా ఉన్నటువంటి ఆర్గాన్ ఎలా యాక్టివేట్ అయిందో నేను చూపించాను. ఇది అలాగే ఉండదు. ఇది మనం వాడడం వల్ల మనకు ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్, ఇంకొక వన్ అవర్ ఉంటుంది దాని పవర్, మ్యాక్సిమం త్రీ అవర్స్ వేసుకోండి. కానీ వాడగా వాడగా ఈ రోజుకి ఫస్ట్ అవర్ ఫస్ట్ మీకు త్రీ అవర్స్ ఉంటుంది, తర్వాత రెండో రోజు వాడారనుకోండి three and half hours, four hours, అలా గ్రాడ్యువల్గా పెరుగుతూ ఒక స్టేజ్కి వచ్చేసరికి పొద్దున ఒకసారి తీసుకుంటే ఇరవై నాలుగు గంటల ప్రొటెక్షన్కి వస్తుంది మీకు. అప్పుడు బయట నుంచి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వస్తుంది, మనకి ఏదో జబ్బులు వస్తాయని భయం మీకు అక్కర్లేదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు జస్ట్ వాలంటీర్స్ మన దగ్గర డైరెక్ట్ వచ్చారు కాబట్టి వాళ్ళకి చేయ చేయడానికి టైం పట్టింది, మనకు సిక్స్టీ టు అదే నైంటీ మినిట్స్ పట్టింది. కానీ డీటాక్స్ అయ్యేటువంటి కేసెస్ ఇప్పుడు మన ఆశ్రమంలో ఉంటారు చాలామంది పేషెంట్స్ ఉంటారు కదా, ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత అంటే మన దగ్గర ఆల్రెడీ సెకండ్ డీటాక్స్ చేసేస్తాం, మొత్తం బాడీ అంతా డీటాక్స్ చేస్తాం. వాళ్ళకైతే ఈ రక్షాబిందు ఇచ్చిన తర్వాత పది పదిహేను నిమిషాల్లోనే స్టార్ట్ అయిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ డీటాక్స్ అయిపోయింది, లివర్ మీద ప్రెషర్ తగ్గింది. కాబట్టి వాళ్ళ వాళ్ళ బాడీ కండిషన్ బట్టి వస్తూ ఉంటుంది. ఎవరైనా ఆశ్రమానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నవాళ్ళు కూడా ట్రై చేసి చూడవచ్చు. దీన్ని మనకు ఓపీలో కూడా ఇది అవైలబుల్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు మిత్రులారా. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఇప్పుడు మేడం వాళ్ళతో మాట్లాడండి, వచ్చారు మనకు వాలంటీర్స్ వచ్చారు కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు ఏంటి ఇది, ఏ మేము చూపించింది మేము ఏమైనా మాయ చేసి చూపించాము, డౌట్లు ఉంటాయి మీకు, మేము చూడలేదు కదా అంటే చూడడమే విచిత్రంగా ఉంటాయి, దాని మీద డౌట్లు వస్తాయి కదా. మీ డౌట్లు క్లారిఫై చేయడం మేడం గారు మాట్లాడతారు. మేడం మీకు
నమస్తే అందరికీ. నేను మధుబాబు గారి దగ్గరికి ప్రతి మూడు నెలలకు ఒకసారి డీటాక్స్ చేయించుకోవడానికి వస్తుంటాను. నేను మామూలుగా వచ్చి త్రీ మంత్స్కి ఒకసారి వచ్చి ఫుల్ బాడీ మసాజ్ మొత్తం ఈ పంచకర్మలు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. నేను వాటి గురించి వచ్చి వెళ్తూ ఉంటాను. ఈ టైం కూడా నేను జస్ట్ వాటి కోసం సార్ని మాట్లాడి నేను జా ఒక ఒక త్రీ డేస్ ఉండి ట్రీట్మెంట్స్ జస్ట్ పంచకర్మలు చేయించుకొని వెళ్దామనే దానికోసం ఈరోజు ఓపీ ఉంటే వచ్చాను నేను సార్ దగ్గరికి. వచ్చిన తర్వాత ఇది ఇట్లా ఒక బాటిల్ టేబుల్ మీద కనిపిస్తే ఏంటి సార్ అది అని అడిగితే, ఇట్లా న్యూ ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నామమ్మా, అది వీడియో చేస్తాము, వీడియోలో చూడండి అని అంటే, మాకు నమ్మకం ఏంటి సార్, మీరు ఏదో చెప్తున్నారు, ఏంటి దాని రిజల్ట్ ఏంటి అంటే దాని గురించి చెప్పారు. ఇట్లా పాయింట్స్ ఎలివేట్ చేస్తాము, యాక్టివేట్ అవుతుంది, మీకు ఎనర్జీ పాయింట్స్ అంతా ఇది వస్తాయి, దాని గురించి ఇవన్నీ బాగా కంట్రోల్లో ఉంటాయి, కిడ్నీ, లివర్, ఈ ఫైవ్ ఆర్గాన్స్ ఫంక్షన్స్ గురించి సార్ చెప్పారు మాకు. చెప్పినప్పుడు కూడా నాకు డౌట్స్ వచ్చాయి, ఏదో ఈయన చెప్తున్నారు మనం వింటున్నాము, ఏంటి సార్ ప్రూఫ్ ఏంటి మాకేంటి అని అడిగాను. అడిగితే మీ మీదే ప్రయోగం చేస్తాం, మీకు ఓకేనా, మీరే మీరేమి ఇదవరు కదా, మీకు నాలుగు డ్రాప్స్ వేసి మీ మీద చూపించమంటారా అని అడిగారు. ఓకే సార్ అలాగే చూపించండి అన్నారు. నాకు ఫస్ట్ ఎంత ఎలివేట్ చేశారు, ఎలివేట్ చేసిన తర్వాత అసలు ఎనర్జీ పాయింట్ హార్ట్ దగ్గర రాలేదు, లంబార్ దగ్గర రాలేదు, ఓహో నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది నాకు ఇప్పుడు తెలుస్తుంది.
సో సార్ అది ఇస్తాను అని అంటే సరే డ్రాప్స్ ఇచ్చారు నాకు, వేసుకున్నాను. ఒక one and half hour wait చేసాము మేము, కొంచెం బయట కూర్చొని ఉన్నాము కొద్దిసేపు రిలాక్స్డ్గానే. కూర్చున్న తర్వాత మళ్ళా వచ్చాము సార్ దగ్గరికి. One and half hour time తర్వాత వచ్చాము లోపలికి. వచ్చిన తర్వాత సార్ మళ్ళీ చెక్ చేశారు. చెక్ చేస్తే అసలు ఆ డీ అసలు వెలగ జీరో లైటింగ్ కూడా మాకు లైటింగ్ తెలుస్తుంది. ఆ మెడిసిన్ తీసుకున్న తర్వాత సెన్స్ ఎలా ఉందంటే అసలు లోపల నాకు బాడీలో ఏమీ తెలియలేదు, ఏం తెలియదు. నార్మల్గా నేను ఎలా ఉన్నానో, మందు వేసుకోకముందు ఎలా ఉన్నానో అలాగే ఉన్నాను, ఎటువంటి ఇరిటేషన్స్ లేవు. తర్వాత మళ్ళీ సార్ని అడిగి నేను జస్ట్ ఆకుపంచర్ ట్రీట్మెంట్ తీసుకుంటాను సార్ అని అడిగాను. తీసుకోండి మేడం అని అన్నారు. ఈ మెడిసిన్ నా బాడీలోనే ఉంది. నేను ఆకుపంచర్కి కూడా వెళ్ళాను, ఆకుపంచర్ చేయించుకున్నాను. అసలు ఆ నీడిల్స్ పెట్టిన ప్లేస్ అంతా ఆ వైబ్రేషన్ అయితే చాలా ఫీల్ అయ్యాను నేను. అంటే నా బాడీలో మెడిసిన్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఆకుప ఆకుపంచర్ నీడిల్స్ ద్వారా నేను ఎక్స్పీరియన్స్ చేయగలిగాను. చాలా మెడిసిన్ సార్ ఏదో ఇది రక్షాబిందు, సారు రక్ష మాత్రమే చెప్తున్నారు కాదు, ఇది మనకి కరెక్ట్గా అమృత బిందు. ఇది మనకి అమృతం తాగినట్టే. అంత యుద్ధాలు చేసి అదంతా తీసుకొచ్చి అమృతాన్ని బయటికి తెచ్చారు సారు. పాపం పది సంవత్సరాలు యజ్ఞం చేసి మన కోసం ఈ అమృతాన్ని ఇచ్చారు మనకి. దీనివల్ల ఎవరికి ఏమీ నష్టం, నెగటివ్స్ అయితే ఏమీ లేవు, మీరు ఆలోచించక్కర్లేదు. హ్యాపీగా నాలుగు చుక్కలు వేసుకొని రిలాక్స్గా పనులు చేసుకోవచ్చు. Thank you.
నమస్తే అండి. నేను మా ఫ్రెండ్ తీసుకొచ్చిందండి డాక్టర్ గారి దగ్గరికి. నాకు బీపీ ఎక్కువ ఉంది, సమ్ హెల్త్ ఇష్యూస్ గురించి కలుద్దామని వచ్చాను డాక్టర్ గారి దగ్గరికి. అయితే లిక్విడ్ ఏంటో మా ఫ్రెండ్ చెప్పినట్టు చూద్దామని చెప్పి నేను వేసుకున్నాను డ్రాప్స్, కానీ ఏమీ అనిపించలేదు, నార్మల్గానే ఉంది. తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మళ్ళీ చెక్ చేశారు, నాకు బీపీ నార్మల్ వచ్చింది. అదే నా నాకే ఆశ్చర్యంగా అనిపించింది. నాకు కొంచెం బీపీ ఎక్కువ ఉంటుంది. డ్రాప్స్ వేసాక చూస్తే మళ్ళీ బీపీ నార్మల్ వచ్చిందండి. నాకే ఆశ్చర్యంగా ఉంది. ఈ రక్షా బిందు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. సార్ చేతిలో పాయింట్స్ పెడితే నా తల కూడా, అంటే నాకు కొంచెం ఈ మధ్య కొంచెం మతిమరుపు లాగా అన్నీ మర్చిపోతున్నట్టు అనిపిస్తుంది. ఈ సార్ పెట్టాక నిజంగానే నాకు ఇప్పుడు క్లియర్గా అర్థమైంది, తలది నిజంగానే ప్రాబ్లమ్ ఇది ఉన్నట్టు నాకు అర్థమైంది. ఇదేదో చాలా అందరికీ ఉపయోగపడేటట్టుగా అనిపిస్తుందండి నాకు.
ఇప్పుడు మనకి ఏదన్నా కొంచెం కోల్డ్ వచ్చినా, జ్వరం వచ్చినా ఇమీడియట్గా మెడికల్ షాప్కి వెళ్ళిపోతాము. వెళ్ళిపోయి ఫస్ట్ ఏ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అక్కర్లేదు, మనకి ఏం అక్కర్లేదు, వెళ్ళిపోయి డోలో సిక్స్ ఫిఫ్టీ ఒక బ్రాండెడ్ నేమ్ ఒక షీట్ తెచ్చి ఇంట్లో పడేసుకుంటాం. మన ఇళ్లల్లో ఏమున్నా లేకపోయినా ఒక సెట్రిజిన్ ట్యాబ్లెట్స్, బో డోలో సిక్స్ ఫిఫ్టీ అందరి ఇళ్లలో కామన్గా ఉంటున్నాయి. అవన్నీ వాడుతున్నాం. ఒకసారి మనకందరికీ ఉంది మళ్ళీ నాలెడ్జ్, అందరం గూగుల్లో చూస్తున్నాం, వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి ఇన్ని ఉన్నాయని తెలుస్తున్నాయి. తెలిసిన తర్వాత కూడా మింగేస్తున్నాంగా మనం చకచక.
అన్లిమిటెడ్గా యాంటీబయాటిక్స్ కూడా ఒక ప్రిస్క్రిప్షన్ లేకుండా మింగేస్తున్నాం మనం. కానీ దీనివల్ల పాజిటివ్ మనం ఫీల్ అవ్వాలి, నెగటివ్ జీరో. సార్ ఏమీ లేదమ్మా దీంట్లో, ఎటువంటి నెగటివ్ ఎనర్జీ లేదు. దాంట్లో సార్ ఇచ్చిన హెర్బ్స్ ఫిఫ్టీ ఎయిట్ హెర్బ్స్ అసలు నిజంగా మైండ్ బ్లోయింగ్. అసలు అటువంటి హెర్బ్స్ మనకు దొరకడం కూడా కష్టము. అటువంటి దాని యజ్ఞంలాగా యజ్ఞంలో సమిధలు వేసి సమిధల్లో నుంచి మనకి ఈ అమృతాన్ని తీసి మనకు అందిస్తున్నారు. Thank you.
మిత్రులారా చూశారు కదా, లైవ్లో చూపించాను మీకు ఎలా పనిచేస్తుంది అని. అవి ఆర్గన్స్ ఎవరికైనా ఏ ఆర్గన్ డ్యామేజ్ అవుతున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లం వచ్చినప్పుడే, అంటే చాలామందికి ఎలా ఉంటాయంటే ఇటువంటివన్నీ తీసుకుని నాకు హెడేక్ అయితే తీసుకోవచ్చా, ఫీవర్ వస్తే తీసుకోవచ్చా, లేకపోతే కాఫ్ వస్తే తీసుకోవచ్చా, కోల్డ్ వస్తే తీసుకోవచ్చా అని. ఇది మందు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆర్గాన్స్ ఇంటర్నల్గా డ్యామేజ్ అయ్యి కాకుండా ప్రివెంట్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. ఈ ఐదు organs liver, kidney, lungs, brain and heart, ఈ ఐదు పర్ఫెక్ట్గా పనిచేయాలి అంటే ఇది తీసుకోవాలి. ప్రతిరోజు మనం తీసుకుంటూ ఉంటే, మీరు వాడుతూ ఉండండి, మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అవి కూడా ఫంక్షన్. ఇప్పుడు లివర్ తీసుకున్నాం అనుకోండి, లివర్ రీజనరేట్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది, సెల్స్ డ్యామేజ్ అయినా మళ్ళీ రీజనరేట్ చేసుకుంటుంది అది. మరి దీన్ని వాడుతూ ఉన్నప్పుడు దాని ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతూ ఉంటే ఆటోమేటిక్గా మీకున్న ప్రాబ్లం కూడా తగ్గుతూ ఉంటుంది కదా. లాజిక్ అర్థమైందా? కాబట్టి దీన్ని వాడుతూ ఉంటే మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా మెల్లగా తగ్గుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇది తీసుకోవడం మొదలుపెట్టిన తర్వాత కొత్తగా ప్రాబ్లమ్స్ రావు. మీ బాడీ ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇమ్యూనిటీ షీల్డ్లో ఉన్నట్టు తయారవుతుంది. ఓకే, ఈ కాఫ్, కోల్డ్ ఇటువంటి చిన్న చిన్న అసలు రావు, వాటి గురించి మీరు మర్చిపోవాల్సిందే. ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటాయి. నేను తీసుకోవచ్చు మిత్రులారా. ఇంట్రెస్టింగ్ ఉంది కదా. సో ప్రతి దసరాకి మనం ఒక రీసెర్చ్ ప్రోడక్ట్ ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం రక్షాబిందు మనం చేశాము. ఇది కూడా అందరూ వాడుకుంటారని ఆశిస్తున్నాను నేను. అలాగే ఓపీకి వచ్చినప్పుడు, ఓపీలో కూడా అంటే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజులు ఓపీకి వచ్చినప్పుడు కూడా ఇవి అవైలబుల్ ఉంటాయి, ఎవరైనా తెచ్చుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేస్తే దీని గురించి కాస్ట్ ఎంత అవుతుంది, ప్లస్ కొరియర్ సర్వీస్ ఉన్నాయా లేదా, ఎక్కడ దొరుకుతాయి అన్నది ఉంటాయి. మీరు మీ డౌట్లు ఏదైనా ఉన్నా కానీ అది క్లారిఫై చేసుకోవచ్చు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.